వైఎస్ఆర్సీపీ పాలనలో యాభై నాలుగు బీసీ కార్పొరేషన్లను ఏర్పాటు చేసి వీరికి యాభై నాలుగు రూపాయల నిధులు కూడా కేటాయించలేదని, జగన్ బీసీలకు చేసిందేమీ లేదని సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ యార్లపల్లి గోపి ఎద్దేవా చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా ముందు నగర కాంగ్రెస్ నాయకులు రమేష్ రెడ్డి, సావిత్రమ్మ, వెంకటేష్, షేక్ దావీద్, మున్వర్ హుసేన్, మునిరాం తదితరులతో కలిసి యార్లపల్లి మాట్లాడుతూ సీఎం జగన్ బీసీలకు పెద్దపీట వేస్తానని పాదయాత్రలో చెప్పి మాట తప్పి మడమ తిప్పారని విమర్శించారు. అనంతరం సిటీ కాంగ్రెస్ ఓబీసీ చైర్మన్గా పట్నం భాస్కర్ను నియమించి సంబంధిత నియామక పత్రాన్ని భాస్కర్కు అందజేశారు.
వాళ్ళకి ఒక చిన్న కార్యాలయాన్ని నియమించకపోవడము చూస్తే జగన్ రెడ్డికి బీసీల పట్ల ఏ విధంగా ప్రేమ ఉన్నదో మనకు అర్థమవుతా ఉంది. అదేవిధంగా వైసీపీ రాష్ట్ర అధ్యక్షుడు ఓబీసీ చైర్మన్ జంగా కృష్ణమూర్తి గారు గతంలో బోర్డు నెంబర్ కూడా ఉన్నారు. అతను ఆరు నెలలుగా ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ అడిగితే కేవలం ఇంతవరకు ఇవ్వకపోవడంగా అతను అవమానంగా ఫీల్ అయినాడు. బీసీ సాధికారం అని చెప్పి బీసీల కోసము మేమేదో చెప్ప చెప్పుకునే తిరిగే జగన్ రెడ్డి ఓళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ ఓబీసీ చైర్మన్కే ఆరు నెలలుగా అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం చూస్తే అతనికి బీసీల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో తెలుస్తుంది.